నమస్కారం, JP News కు స్వాగతం.
దేవుని వెల్లంపల్లిలో వెలసి ఉన్న శ్రీ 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 స్తంభాల గిరీశ్వర స్వామి వారి దేవస్థానము, దేవుని వెల్లంపల్లి, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. తిరునాళ్ల మహోత్సవ ఆహ్వానం ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 1వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఏప్రిల్ 28వ తేదీ ఆదివారం తిరునాళ్లు ప్రారంభం. అంకురార్పణ, ధ్వజారోహణం, పొందుసేవ. ఏప్రిల్ 29వ తేదీ సోమవారం రాత్రి 7 గంటలకు శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం, గ్రామోత్సవం. ఏప్రిల్ 30వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటలకు వసంతోత్సవం, రాత్రి 7 గంటలకు తెప్పోత్సవం. మే 1వ తేదీ బుధవారం ధ్వజావరోహణం. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమములు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించి తరించ ప్రార్థన. ఇట్లు కార్యనిర్వహణ అధికారి.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెంబలూరు పంచాయతీ పరిధిలోని మిట్టవడ్డపల్లిలో వైసీపీ యువ నాయకులు పులకంటి రామారావు ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్ చేపట్టిన బస్సు యాత్రకు వందలాది మంది వైసీపీ కార్యకర్తలతో భారీగా చేరుకున్నారు. మిట్టవడ్డపల్లిలో వైసీపీ యువ నాయకులు పులకంటి రామారావు అంటే ప్రత్యేక అభిమానం ప్రజలలో ఉంది. ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆయన వెంటనే స్పందించి ప్రజల సమస్యలు పరిష్కారం చూపుతుంటారు. అంతేకాదు, తన సొంత డబ్బులతో తన కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటారు. ఇందులో భాగంగానే వెంకటగిరిలో జరిగే జగన్ బస్సు యాత్రకు వందలాది మంది తరలివచ్చారు. కొంతమంది నాయకులు పార్టీ నుండి వచ్చే డబ్బులను తమ జోబులో వేసుకొని తమ పబ్బం గడుపుకుంటున్నారు. పార్టీ కోసం వచ్చిన కార్యకర్తలకు కనీసం పిడికెడు అన్నం పెట్టించలేని నాయకులు కొంతమంది ఉన్నారు. కానీ మిట్టవడ్డపల్లి యువ నాయకులు పులకంటి రామారావు వంటి నాయకులు కొందరే ఉంటారు. పార్టీ నుండి సహాయం అందినా అందకపోయినా తన సొంత డబ్బులతో తనని, పార్టీని నమ్ముకున్న వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తారు. ఇందులో భాగంగానే పులకంటి రామారావు ఆదేశాలతో వందలాది మంది కార్యకర్తలు వెంకటగిరిలో జరిగిన జగన్ బస్సు యాత్రకు తరలివచ్చారు.
ఈరోజు గట్టిగా పంచాయతీ మిట్టోడుపల్లి గ్రామం నుంచి జగనన్న బస్సు యాత్రకి మా మిట్టోడుపల్లి గ్రామం నుంచి జనం అంతా బాగా అతి భారీ సంఖ్యలో బయలుదేరి జగనన్న చూసేదానికి మేమందరూ పోతున్నాం. వెంబలూరు పంచాయతీ మిట్టోడుపల్లి గ్రామం నుంచి ఈ వచ్చే ఎలక్షన్ లో మే 13వ తేదీ భారీ మెజారిటీతో మా పంచాయతీ 13వ తేదీ రామన్నని గెలిపించి చేస్తామని చెప్పి మేము.
మాది డక్కిలి మండలం, వెంబలూరు పంచాయతీ, మిట్టవడ్డపల్లి గ్రామం. మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరికి వస్తున్నారు ఈరోజు ప్రచారం దీని మీద. మేము ఆయన్ని కలవడానికి, ఆయన్ని చూడడానికి పోతా ఉన్నాము.
మిట్టవడ్డిపల్లి నుంచి మొన్న 25వ తేదీ రామన్న నామినేషన్ కి ఎంత మంది అయితే అంతమందిని తీసుకుపోయాం మిట్టవడ్డిపల్లి గ్రామం నుంచి. ఈ రోజు కూడా అదే మాదిరిగా అదే జనాలు అంతకంటే ఎక్కువ తీసుకెళ్లి జగనన్న గారిని చూసి వస్తాము. రేపు జరగబోయే 13వ తేదీ ఎలక్షన్ లో ఇదే మాదిరిగా మిట్టవడ్డిపల్లి కాదు, ఎమ్ములూరు పంచాయతీలోనే అత్యధిక మెజారిటీ రామన్నకు చూపిస్తామని మేము.
నన్ను రమ్మని ఫోన్ పెట్టేస్తే ఇళ్ళకి వచ్చినాక ఈ విధంగా జరుగుతున్నాయి.